నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు senior political analyst Imandi Ramarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పాలనలోని ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నారు. అలాగే ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు ఏదైతే ఒక స్టాండ్ తోని వచ్చారో, ఆ ఇలా ఇలా చేయాలి, రాష్ట్రంలోనే ఎక్కడెక్కడ ఎన్ని కంపెనీలు రావాలి, లేదా దా ఇప్పుడు పాత లోపాలని సరిదిద్దే విషయంలో కూడాను తీసుకుంటున్న చర్యలు కంటిన్యూ అంటే పర్ఫెక్ట్ గా అమలవుతున్నాయా, ఎక్కడో ఇంకా లోపం జరుగుతోంది, జాప్యం జరుగుతోంది అని చెప్పేసి అయితే మాత్రము పార్టీలో ఉన్న వాళ్ళు, పార్టీకి ఓటు వేసిన వ్యక్తులు కూడా కొంతమంది ప్రశ్నిస్తున్న దాఖలాలు అయితే అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆ మరి ఇది ఒక లోపంగా ఉంటే ఒకవేళ ఖచ్చితంగా ఇది పెరిగి పెరిగి పెద్దదయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అది మళ్ళా ఆ కూటమికి ఇబ్బంది కలిగే అంశంగా కూడా మారే ఛాన్స్ ఉంది. మరి నిజంగానే ఆయన అమలు చేస్తూ ఉన్నారా ఇచ్చిన హామీలు కానివ్వండి, ఆయన ఇచ్చిన వాగ్దానాలు కానివ్వండి, ఇవన్నీ కూడా?
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిలో నేను గమనించింది ఏమిటంటే, ప్రతిపక్షంలో ఉంటే చాలా కష్టపడతాడమ్మా, చాలా కరెక్ట్గా మాట్లాడతాడు, చాలా పోరాటం చేస్తాడు, ప్రజల మధ్యకు వస్తాడు, ప్రజల కష్ట సుఖాల గురించి ప్రస్తావిస్తాడు.
ఉమ్.
ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో ఆయన తాలూకు ఆ స్టైల్ మారుతుంది, వర్క్ స్టైల్ మారుతుంది. ముఖ్య అంటే తప్పని చెప్పను నేను, ముఖ్యమంత్రి అయిన కాచి ఫారెన్ వెళ్దాము, ఎంఓయూలు తెచ్చుకుందాము, కంపెనీలు తెచ్చుకుందాము, కేంద్ర ప్రభుత్వం మాట్లాడదాము, ఇతర రాష్ట్రాలతో వాళ్ళతో మాట్లాడదాము.
ఉమ్.
ఇది అంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు కానీ, ముఖ్యమైన నాయకులు కానీ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమైన మంత్రులు కానీ, ఫారిన్ కంట్రీస్లో ఉన్న ముఖ్యమైన కంపెనీలు కానీ, ఇది ఉంటుంది. కానీ నీ కింద ఏం జరుగుతుందో చూ చూడవు నువ్వు.
ఉమ్.
చూసేసరికి సమయం అయిపోతుంది. నీకు కింద ఏం జరుగుతుంది ఇక్కడ? నీ పరిపాలన మీద దుమ్మెత్తిపోతున్నారు. అప్పుడే పరిపాలన విఫలం అయిపోయిందని చెప్పేసి స్లోగన్స్ ఇస్తున్నారు. తర్వాత ఏమిటంటే ఇక్కడ జనంలో ఉన్నటువంటి ఉదాసీనత ఉండకూడదు. ఎవరైనా బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, వాడిని ఫైనలైజ్ చేసేయి.
ఉమ్.
నందిగం సురేష్ ఉన్నాడు, ఫైనలైజ్ చేసేయి, సెక్యులు వేసేసాయి. ఇప్పుడు వల్లభనేని వంశీ ఉన్నాడు, సెక్యులు వేసేస్తే బాగుంటుంది కదా. కొడాలి నాని ఉన్నాడు, నువ్వేదో మాట అన్నావు, కొడాలి నాని తప్ప మిగతా వాళ్ళందరినీ చేర్చుకుంటా అన్నావు.
ఉమ్.
ఎందుకు ఈ అనవసరమైన వ్యర్థ ప్రసంగాలు? కొడాలి నాని మీకు బూతులు మీ అంటే ఒక ఒక గౌరవనీయమైనటువంటి మహిళని బూతులు మాట్లాడాడు, ఏదో విధంగా అనరాని మాట్లాడినాడు. అట్లాంటి వాడికి శిక్ష ఎందుకు? మీ శ్రీమతి అనే ఆ విషయం ఆలోచించడం కాదు అక్కడ. ఒక మహిళని అన్నాడు, మహిళని అన్నందుకు శిక్షించు. ఎంతకాలం అండి? పద్దెనిమిది మాసాలు అయిపోయింది.
జనం ఎదురు చూస్తూ ఎదురు చూస్తారు కదా, అమ్మో వీళ్ళు పరిపాలనలో ఏదైనా పొరపాటు జరిగినట్టయితే వాళ్ళు ఊరుకోర్రా, వాళ్ళు చర్మం చేస్తారు, తాట తీస్తారు అనేటువంటి భయం ఉండాలి కదా.
అవును.
జనాలకి ఉండాలి, ఆపోజిట్ పార్టీ ప్రతిపక్ష పార్టీకి ఉండాలి. ఏం చేశారండి పద్దెనిమిది మాసాల్లో?
ఉమ్,
ఎవరిని శిక్షించారండి? ఎవరిని భయభ్రాంతులు చేశారండి? శిక్షలు వేసినట్టయితే మీరు శిక్షలు వేసిన వాళ్ళలో కొంచెం శిక్ష అనుభవించిన వాళ్ళ కనిపించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వల్లభనేని వంశీ. మిగతా వాళ్ళందరూ బ్రహ్మాండంగా ఉన్నారు కదా. బోరుగడ్డ అనిల్ బయటకు వచ్చాడు, బాగున్నాడు కదా, అందరూ బాగానే ఉన్నారు.
ఉమ్,
కనుక ఇక్కడ ఈ పరిపాలనలో చంద్రబాబు నాయుడు అంటే హోమ్ చూసుకుంటుంది కదా, అంటే హోమ్ ఎక్కడ చూసుకుంటుంది? మీరు అనుమతి ఇవ్వకుండా హోమ్కి ఫ్రీ హ్యాండ్ ఇవ్వరు కదా ఎవరు కూడా.
ఉమ్,
ఇదిలే కాదు, ముఖ్యమంత్రులు ఎవరు కూడా హోమ్కి ఫ్రీ హ్యాండ్ ఇవ్వరు. ముఖ్యమంత్రుల దగ్గరే హోమ్ పెట్టుకుంటారు.
అవును.
ఒకవేళ హోమ్ ఎంతకైనా ఇచ్చినా సరే అక్కడ రిమోట్ మాత్రం ముఖ్యమంత్రుల దగ్గర ఉంటుంది. ఆ మీరు సంఘంలో చీడ పురుగుల్లా ఉన్నవా ఉన్నారనుకున్న వాళ్ళని ఏరి పారేయండి, అంతేగాని మేము ఊరుకోము, ఉక్కుపాదం మోపుతాము అంటే జటిలమైన సమస్యల మీద మీరు ఒక క్లారిటీ ఇవ్వండి.
ఉమ్,
విశాఖపట్నం ఉక్కు ఒక క్లారిటీ ఇవ్వాలి, జంప్ చేయకూడదు, అర్థమైందా?
అవును.
తర్వాత ఏమో సంఘంలో నేరస్తులు ఒక పక్క కంపెనీలు వచ్చినట్టయితే ఆ కంపెనీలకి మీరు రావద్దని భయభ్రాంతులు చేసి ఆ కంపెనీలని వెనక్కి తో పంపించేస్తున్న వాళ్ళ మీద మీరు చర్యలు లేకపోతే జనం ఏమనుకుంటారండి?
అవును సార్, గతంలో ఆయన కొద్ది రోజుల క్రితం మీటింగ్ లో కూడా అన్నారు కదా, ఇప్పుడు ఆ వ్యవస్థల్లోనున్న లోపాలు గానీ అంటే హోంశాఖకి సంబంధించి కూడా ఏమైనా ఉంటే ఆ నేను చూసుకుంటాను అని చెప్పేసి కూడా అన్నారు. మరి బ- ప్రజలకైతే ఖచ్చితంగా వాళ్ళు భరోసా పెట్టుకుంటారు ఆ హోంశాఖను కూడా ఆ సీరియస్ యాక్షన్ తీసుకుంటాం అన్నప్పుడు.
ఏ ఇప్పుడు అది కొన్ని కొన్ని ఉన్నాయి. అది ఇది బాగా జనాలు జనాలు నోళ్ళల్లో నాంతులు ఏంటంటే ఈ కంపెనీ వచ్చినట్టయితే పదివేల మందికి ఎంప్లాయ్మెంట్, ఆ కంపెనీ రాకుండా భయభ్రాంతులు చేసి ఆ కంపెనీ మీద అవాకులు చవాకులు రాసి వెనక్కి పంపించేస్తున్నారంటే అది చిన్న నేరమా?
ఉమ్,
దీనికి అసలు కారకులు ఎవరో బయటికి లాగి వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తే కదా ఇంకొకటి ఆ పని చేయకుండా ఉంటాడు.
అవును.
లేదా ఈ మాట మీరు చెప్పడం మానేయాలి, ఇలా భయభ్రాంతులు చేసి పంపించేస్తున్నారనే మాట చెప్పడం మానేయాలి,
ఉమ్,
ఏదో ఒకటి చేయాలి కదా. అందువల్ల చంద్రబాబు నాయుడు గారి గురించి ఏంటంటే ఆయన ఉదాసీనత, let us wait and see, let us wait and see ఏంటంటే let us wait and see అని కాదు. అలాగని లోకేష్ బాబు కూడా మాట్లాడుతున్నాడు, వాళ్ళు పనిష్మెంట్లు లేవు, పనిష్మెంట్లు లేకపోతే ఆ మాట అనొద్దు, పరిపాలన మీద దృష్టి పెట్టండి.
ఉమ్,
కానీ ఒకటి, రేపు ఎలక్షన్లోనూ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నథింగ్ అండి. వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం బట్టి now he is becoming something అండి.
ఉమ్,
రేపు ఎలక్షన్ ముందు నీకు గట్టి టగ్గు, గట్టి పోటీ ఇచ్చేటువంటి మళ్ళీ ప్రత్యర్థి అవుతాడు. ఆ పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి రాకుండా ఆదిలోనే అణచేసినట్టయితే కొంతకాలం ఒక పది సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం ఉంటుంది.
ఉమ్.
నా ఆశ ఏంటంటే ప్రజలు బాగుపడతారు, ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, ఆంధ్రప్రదేశ్ తాలూకు రూపురేఖలు బాగుపడతాయి అనేటువంటి ఉద్దేశంతో నేను చంద్రబాబు నాయుడు గారికి ఈ మాటలు చెప్తున్నాను.
అవును. ఉమ్. ఉమ్, అవును సార్, తప్పకుండా సార్. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా వినిపిస్తూ ఉంది పార్టీలోంచి మనకి ఆ పనులు ఎక్కడక్కడే ఉన్న ఉండిపోయినాయి. అలాగే రోడ్లకి సంబంధించి కూడా ఎక్కడా కూడా కొంత మట్టిని కూడా వేసిన ఇది కనిపించలేదు ఇంకాను. మరి ఎప్పుడు ఇవన్నీ పనులు స్టార్ట్ చేస్తారు? ఆల్మోస్ట్ ఆల్ రెండున్నర సంవత్సరాలు, రెండేళ్లు గడిచిపోతూ ఉంది.